తెలంగాణలో కొత్తగా ఏర్పడ్డ congress గవర్నమెంట్కు ప్రతిసారి ఏదో ఒక తలనొప్పి ఎదురవుతూనే ఉంది. మొన్న ప్రజాపాలన దరఖాస్తులు రోడ్డు మీద దర్శనమిచ్చిన ఘటన మరవకముందే ఇప్పుడు సొంత గూటిలోనే కుంపటి రాజుకుంటోంది. అయితే ఈసారి మాత్రం ఖమ్మం చుట్టూ ఈ సస్పెన్స్ నెలకొంది. స్పష్టమైన మెజారిటీతో అధికారంలోకి వచ్చిన congress ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల మీద దృష్టి సారించింది. అయితే ఖమ్మం జిల్లా పార్లమెంటు సీటు విషయంలో మాత్రం రాష్ట్ర నాయకత్వంలో ఇంకా ఎలాంటి క్లారిటీ లేకపోవడం మాత్రం హైకమాండ్ ముందు నీళ్లు నమిలే పరిస్థితికి దారితీస్తోంది. ఇందులో ముఖ్యంగా మూడు వర్గాల మధ్య పోటీ తీవ్రంగా మారింది. congress వేవ్ గట్టిగా ఉన్న ఖమ్మంలో ఈసారి ఎంపీ సీటు కూడా గెలవడం పెద్ద కష్టమేమి కాదు అనే ధీమా ఈ పోటీని మరింత బలపరుస్తుంది. ఒక్క congress నుంచే మూడు సామాజిక వర్గాల మధ్య పార్లమెంటు సీటు కోసం పావులు కదలడం కొత్త చర్చకు దారితీస్తోంది. ఇందులో ముందుగా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka భార్య నందిని పోటీలో ఉండగా, రెండో వైపు Tummala Nageswara Rao, మరోవైపు పొంగులేటి శ్రీనివాస్ వర్గాలు బరిలో కాలుదూవుతున్నాయి. ఇదివరకే Bhatti Vikramarka సతీమణి నందిని 100 కార్లతో గాంధీ భవన్కు ర్యాలీ తీసి తన పోటీని బాహటంగానే ప్రకటించింది. ఇక మంత్రి తుమ్మల కూడా కమ్మ సామాజిక వర్గానికి యుగంధర్ను బలపరుస్తూ తమకే సీటు కావాలని పావులు కదుపుతున్నాడు. ఇక మరో మంత్రి Ponguleti Srinivasa Reddy సామాజిక వర్గానికి చెందిన వారికే సీటు ఇవ్వాలని గట్టిగానే ప్రయత్నాలు షురూ చేశాడు. ఈ ముగ్గురి మధ్య పోటీ ఉండడంతో ఒకరిని సంతృప్తి పరిస్తే మరో ఇద్దరు నాయకులను దూరం పెట్టినట్టు అవుతుందని ముఖ్యమంత్రి revanth reddy కి తలనొప్పిగా మారింది. ముఖ్యమంత్రి పదవిని త్యాగం చేశాం కాబట్టి భట్టి భార్య ఖమ్మం పార్లమెంటు సీటును తమకే ఇవ్వాలని కోరుతుండగా, మిగతా ఇద్దరు మంత్రులు తమ గుడారంలో ఉన్న ఎమ్మెల్యే బలగాలను చూపిస్తూ అధిష్టానం ఆశీర్వాదం కోసం పోటీ పడుతున్నారు. ఖమ్మం పార్లమెంటు సీటు అనౌన్స్ చేయనాటికి ఈ సెగ ఆకాశాన్నంటేలా ఉండబోతుందని పొలిటికల్ అనలిస్టులు జోస్యం చెబుతున్నారు. ఏది జరిగినా కూడా మిగతా ఇద్దరి అలకలతో congress పార్టీలో ప్రకంపనలు మొదలవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. మరి cm revanth reddy ఎవరికి చేయందిస్తాడు, ఎవరికి మొండి చేయని చూపుతాడని congress లోకం ఈగర్గా ఎదురుచూస్తోంది. revanth reddy ని దాటుకొని హైకమాండ్ వరకు ఈ విషయం వెళ్ళనుందా, లేక ఇక్కడే సర్దుబాట్లు జరగనున్నాయా అనేది కూడా ఇంకొన్ని రోజుల్లో తేలనుంది. ఏది ఏమైనా revanth reddy పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా మారింది.